హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి 80 సెంటీమీటర్స్ క్లాత్తోనే చిన్న పాపకి అంటే 1 year బేబీకి ఫ్రాక్ అనేది ఎలా రెడీ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. అయితే శారీలో వచ్చిన బ్లౌజ్ పీసులు కొందరైతే కుట్టించుకోరు కదా, అలాంటి బ్లౌజులు ఏమొచ్చి చిన్న పాపకి 1 year బేబీకి ఫ్రాక్లు అనేది ఇలా రెడీ చేసుకోవచ్చండి. చూసారా, ఈ బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేసి నెక్ అనేది ఈ విధంగా పెట్టాను.
సింపుల్గా ఈ ఫ్రాకు కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఈ వీడియోలోనే చూపిస్తానండి.
చూసారు కదా, కింద లైనింగ్ కూడా సేమ్ కలరే వేస్తే ఇంకా లుక్ బాగానే ఉంటుంది. ఈ మిడిల్లోనేమొచ్చి మన బ్లౌజ్కి చివర హ్యాండ్స్ దగ్గర వచ్చిందండి చెమ్కి లాంటిది, అదైతే మిడిల్లోనే వేసాను. ఇప్పుడు కటింగ్ చూద్దాం రండి. ఇదిగోండి, ఇదైతే క్లాత్ అంటే 80 సెంటీమీటరే ఉందండి. ఇదైతే పెద్ద 1 మీటర్ కూడా లేదు. ఇది ఎలా డిజైన్ చేయాలనేది నేను చూపిస్తాను. ముందుగా అయితే ఇక్కడ చివరి లేస్ ఇచ్చారు కదండి, ఈ చెమ్కీలు లాంటిది, ఇదైతే రిమూవ్ చేసేయాలి. నేను ఫస్ట్ కొలిసి చూస్తున్నాను ఎంత వచ్చింది అనేసి. ఇదిగోండి, మొత్తం ఈ పన్న ఎంత వచ్చిందంటే 80 సెంటీమీటర్స్ మాత్రమే ఉంది ఈ క్లాత్ అనేది. శారీలోనే వస్తాయి కదండి బ్లౌజ్ పీసులు, అవి కొందరు కుట్టించుకోకుండా ఇట్లా
చిన్నగా 1 year బేబీకి అయితే ఫ్రాక్ అయితే రెడీ చేసుకోవచ్చండి. ముందుగా అయితే ఈ లేస్ ఉంది కదా, లేస్ అయితే రిమూవ్ చేసేసాను. ఇగోండి, ఇదైతే
లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేసి 1 మీటర్ అయితే ఖచ్చితంగా కావాల్సిందే.
లైనింగ్ని
తడిపి ఆరబెట్టుకొని తర్వాత ఇగో నీట్గా ఇలా పామాలి, అంటే ఐరన్ అయినా చేసుకోవచ్చు. ఇలా డబల్ ఫోల్డింగ్ చేస్తే ఇది బాడీ పార్ట్ కింద అయితే బాడీ పార్ట్కి దీనికి లైనింగ్ కూడా వేయాలి కదా, అందువలన లైనింగ్ అయితే ముందు అయితే కట్ చేస్తున్నాను బాడీ పార్ట్. ఈ కిందన హెచ్చు తగ్గులు లేకుండా అయితే చిన్నది క్లాత్ ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేయాలండి. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు కట్ చేసేసాం కదా. ఇప్పుడు ఫ్రాక్ మొత్తం పొడుగైతే 20 ఇంచెస్ అండి. అందులోన 9 ఇంచెస్కి అయితే బాడీ కింద తీస్తున్నాను. ఇదిగోండి ఇలా 9 ఇంచెస్ తీసుకోవాలండి. వీళ్ళకి కుట్టేసరికి 8 ఇంచెస్ వరకే వస్తుంది. ఈ చివరిని కూడా ఈ విధంగా ఈ బాక్స్లోనే ఇప్పుడు అనేది డ్రా చేస్తున్నాను. నెక్ వెడల్పు అంటే షోల్డర్ నెక్ కలిపి 4 ఇంచులు పెట్టాను, చంక డౌన్ 4 ఇంచులు పెట్టాను. ఈ కార్నర్లోనే 1 ఇంచు ఇచ్చేసి ఇలాగే ఫ్రీ హ్యాండ్తోని ఇలా కరువు తిప్పేయడమే. ఇక చెస్ట్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు పెట్టాను నేను, 2 ఇంచెస్ ఏమొచ్చి ఎక్స్ట్రా పెట్టాను. ఇదిగోండి కిందన కూడా సేమ్ ఇంతే. ఇగో నెక్కి అయితే నేను 1.5 ఇంచు పెట్టాను, ఎందుకంటే వీళ్ళు జారిపోతాయి కదా, చాలా చిన్న పిల్లలు అంటే 9 మంత్స్ బేబీ అండి, అందువలన ఫస్ట్ ఇగోండి ఫ్రంట్ నెక్ అయితే ఈ విధంగా రౌండ్ ఇచ్చాను. ఫ్రంట్ నెక్ తర్వాత అయితే నేను కటింగ్ చేస్తానండి, అప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఈ చిన్న డాట్ వేస్తాం కదా, ఫ్రంట్ బ్యాక్ డాట్స్ అనేవి ఆ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ మార్కింగ్ మీద ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఈ చివర కొంచెము షేప్ కరువు అయితే తీసానండి, చిన్నది అయిపోయింది.
ఈ చివరిన
ఇదిగోండి ఇదైతే బాడీ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ అండి. ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ 3 మూలల నెక్ కింద కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా డైమండ్ షేప్లోన. వెనక బ్యాక్ ఏమొచ్చేసి రౌండ్ ఇచ్చాను అనమాట. ఇదిగోండి ఇలాగా ఈ రౌండ్ వచ్చేసి 2 ఇంచెసే పెట్టానండి. చిన్న పాపే కదా, ఏం మళ్ళీ భుజాలు జారిపోతూ ఉంటాయి అని చెప్పేసి.
అయిపోయింది కదా, ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ముందు లైనింగ్ అయితే కటింగ్ చేసేసాను. ఇప్పుడు ఇగోండి, ఇప్పుడు వచ్చేసి మిగిలిన లైనింగ్లోన బాటమ్కి మనం లైనింగ్ వేస్తాం కదండి, అదైతే ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ఇలా కింద నుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసాను కదా. నేను ఒరిజినల్ క్లాత్ ఎంత ఉందో లైనింగ్ క్లాత్ కూడా అంతే తీసుకున్నానండి. వెడల్పు వచ్చేసి, పొడుగు వచ్చేసి ఇగోండి ఒరిజినల్ క్లాత్ కంటే దీనికి ఒక 2 ఇంచీలు అయితే తక్కువైతే తీసేసుకోవాలండి లైనింగ్ ఎప్పుడైనా సరే. ఇగోండి ఇలా మిగతా క్లాత్ అనేది కట్ చేసేసాను కదా. ఈ సెంటర్లో ఇగోండి ఇక్కడ నుంచి తీసేసామనుకోండి, ఇవి 2 పీసుల కింద వస్తాయి కదా. ఈ 2 పీసులు అనేవి మనము ఇప్పుడు బ్లౌజ్ పీస్ కట్ చేస్తాం కదా, దానికి జాయిన్ చేసేసి తర్వాత ఫ్రిల్స్ అనేవి పెడతామన్నమాట బాడీకి. ఇదిగోండి ఇక్కడ ఈ లేస్ అయితే నేను తీసేస్తున్నాను. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది తీసేసాక ఇప్పుడు నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి. కొంచెం చూసుకోవాలి, ఈ క్లాత్ అనేది జారిపోతుంది కదా, పైన కిందన క్లాత్ అనేది హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. కరెక్ట్గా పెట్టేసుకొని ఇలాగ ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిపి పెట్టాం కదండి, ముందుగా కట్ చేసేసాం కదా, దాన్ని పెట్టేసి మనమైతే ఇలా కట్ చేసేయాలండి. అయితే నెక్ అయితే ఇప్పుడు కట్ చేయకూడదు, తర్వాత స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తాను. మిగతా క్లాత్లోన కొంచెం అయితే హ్యాండ్స్ అయితే ముందుగా తీసేస్తున్నానండి. హ్యాండ్స్ తీసేసాక మిగతా క్లాత్లోన నేనైతే బాటమ్ కింద తీసేస్తున్నానండి. ఈ హ్యాండ్ అయితే 3 ఇంచెస్ అయితే పెట్టాను. కిందన ఫోల్డింగ్ చేసి కుట్టాలి కదా, మొత్తం కలిపి సరిపోతుందండి. షేప్ అనేది ఇలా ఇచ్చేసాను. కొంచెం బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చేటట్టుగా వస్తాయి ఈ కటింగ్ అయితే. ఇక దీనికి లైనింగ్ అవసరం లేదండి, పర్వాలేదు, గుచ్చుకోదు, మెత్తటి క్లాతే కాబట్టి లైనింగ్ అయితే వేయట్లేదు. ఇదిగోండి మిగతా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేశాను. క్రింద నుంచి ఇట్లా పైకి ఇలా ఫోల్డింగ్ చేసేసి కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. ఈ క్లాత్ అనేది జారిపోతుంది కదా, పైకి కిందకి హెచ్చు తగ్గులు వచ్చేస్తాయి. నేనైతే లైనింగ్ ఇందాక 10 ఇంచులు తీసుకున్నాను కదండి, ఇది 13 ఇంచుల దగ్గర తీసేసుకున్నాను. ఆదికి గమనించారండి, దీనికంటే పొడుగు పెట్టమన్నారు, అందువల్ల నేనైతే 20 ఇంచెస్ పొడుగు పెడుతున్నాను మొత్తం కలిపి. అయితే ఒరిజినల్ క్లాత్ వచ్చేసి నేను 13 ఇంచీలు పొడుగు అనేది తీసుకున్నానండి. ఖర్చుతో కలిపి మొత్తం కుట్టినాక బాడీ కిందని బాటమ్ రెండు కలిపి 20 ఇంచెస్ అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి క్లాత్ చూసారా, వెడల్పు అయితే ఇంతే వచ్చింది. దీనికి తగ్గట్టుగా లైనింగ్ రెండు జాయిన్ చేసేసి ఇదిగోండి చూసారా, లైనింగే కొంచెం ఎక్కువ వచ్చింది ఈ ఒరిజినల్ క్లాత్ కంటే. ఇది చాలా చిన్న పీస్ కదండి, అందువలన ఇంకా అన్నీ ఇందులోనే రావాలి. ఇదిగోండి థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ని తాళ్ళు అనేవి వేస్తాను కట్టుకోవడానికి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూద్దాం. ముందుగా అయితే ఈ బాడీ పార్ట్ని రెడీ చేసుకోవాలి. ఇదిగోండి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ అయితే చూసుకోవాలండి. దీనికి చిన్నవి బొటాస్ ఉన్నాయి, అవి లోపల సైడ్ పోకుండా మనకి కనిపించేటట్టుగా ఉండాలంటే ఇలాగ ఒరిజినల్ అనేది పైకి ఇలా పెట్టేసుకోవాలండి. దీని మీద లైనింగ్ అనేది ఇలా పెట్టేసుకొని నెక్ షేప్ అనేది ముందుగా కట్ చేసేసాం కదా, ఆ నెక్ షేప్ దగ్గర నుంచి కరెక్ట్గా ఇలా జారిపోకుండా క్లాత్ని పట్టేసుకొని ఇలాగ కుట్టేసుకొని రావాలి. ఇది స్టార్ నెక్ కదా, ఇలా 3 మూలలు వస్తాయండి. అయిపోయినాక నీట్గా ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని ఈ లైనింగ్ అనేది వెనక వైపు తిప్పేయాలండి. ఇలా తిప్పేసినాక పైనుంచి అయితే కుట్టు వేసుకొని వచ్చేయాలి. ఈ నెక్కి వచ్చేసి నేనైతే లేస్ వేస్తానండి, అది చూపిస్తాను తర్వాత.
ఇగోండి ఇలాగా ఈ మూలలు వచ్చే దగ్గర కొంచెం ఆపాలి. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు లైనింగ్ ఒరిజినల్ రెండు అయితే జాయిన్ చేస్తున్నా ఇలాగా. చూసారు కదా, ఈ విధంగా వచ్చేసింది. ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేయడమే ఇలాగా. ఇగోండి ఇప్పుడు డాట్లు అనేవి వేసేసుకోవాలండి. ఇగోండి ఇలాగా పెట్టేసుకొని షోల్డర్కి ఎదురుగా చిన్న చిన్న డాట్లే వేయాలండి. ఎందుకంటే ఇది క్లాత్ అయితే ఎక్కువ కాదు కదా, అందుకే చిన్న డాట్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగనే ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా వేయాలండి. ఫ్రంట్ది అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ దిగోండి రౌండ్ షేప్ అనమాట. రౌండ్ కుట్టేసుకొని ఈ మిడిల్ క్లాత్, ఈ క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్ తీసేసి ఇలా ఓపెన్ చేసేసుకొని వెనక వైపు తిప్పేయాలి. ఈ లైనింగ్ అనేది పైనుంచి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయడమే. అయితే వీటికి హుక్స్ అనేది హుక్స్ పెట్టుకోవాలండి. చూపిస్తాను, కటింగ్ చేస్తాను అది ఎలాగనే చెప్పేసి. మొత్తం లైనింగ్ ఒరిజినల్ ఇలా జాయిన్ చేసేసుకొని వచ్చేయడమే. ఇలాగా ఎక్స్ట్రా తీసేసి ఇప్పుడు ఈ విధంగా ఫోల్డింగ్ చేయాలి క్లాత్ అనేది. ఇదిగోండి ఫస్ట్ అయితే డాట్స్ వేసుకోవాలి. అయిపోయింది కదా. ఇగోండి ఇలా ఫోల్డింగ్ చేసేసి మిడిల్లోకి ఇట్లా మిడిల్లోకి కట్ చేసేసాక ఇప్పుడు ఏమొచ్చి పైనుంచి ఇగోండి ఇవి తాళ్ళు పట్టి అనమాట. కాజా పట్టి వేసుకుంటాం కదండి, ఆ కాజా పట్టీని క్లాత్ అనేది పైనుంచి ఇలా ఫోల్డింగ్ చేసేసి కుట్టేసుకొని వెనక వైపు తిప్పేయాలండి. ఇగోండి నీట్గా ఇలా కుట్టేయడమే, పక్కన ఇంకో కుట్టు వేసుకోవడమే. ఇది బ్యాక్ సైడ్ వస్తాయండి. ఇప్పుడు హుక్స్ పట్టి అనమాట, క్రింద నుంచి వేస్తున్నాను. ఇలా ఓపెన్ చేసేసి వెనక వైపు తిప్పేసి కుట్టు వేసేయడమే. ఇక్కడ కుట్టు వేసుకుంటే స్టిఫ్గా వెనక వైపు వెళ్ళిపోద్దండి. ఇగోండి ఇలాగా, ఇగోండి ఇలాగా అయిపోయినాక ఇప్పుడు తాళ్ళు పట్టి మీద హుక్స్ పట్టి పెట్టేసి ఇట్లా నేను చూపిస్తున్నాను ఈ విధంగా కుట్టేసుకొని వచ్చేయాలండి. ఇగోండి ఇలాగా మనకి ఒక హుక్స్ అయినా లేదంటే రెండు హుక్స్లకైనా ఖాళీ ఉంచేసి మిగతాది ఇలాగైతే జాయిన్ చేసేయాలి. ఎక్కువ అయిపోయింది అనిపిస్తే పైన చిన్నది ఈ విధంగా జాయిన్ చేసుకుంటే సరిపోద్ది. నేనైతే ఒక హుక్స్కే ఖాళీ అయితే ఉంచానండి. పర్లేదు చిన్న పాపే కదా, అందువలన ఈ సైడ్ని కొంచెము క్లాత్ అనేది చాలలేదండి, అందువల్ల జాయిన్ చేస్తున్నాను. ఇగోండి చిన్న పీస్ కదా, అందువలన కొంచెము క్లాత్లు అయితే ఇలా జాయింట్ అనేది వేయాలి. నాలుగు వైపులు కూడా వేసానండి, నాలుగు సైడ్లు కూడా అయిపోయింది కదా. ఇప్పుడు బాటమ్ పార్ట్ తీసేసుకొని ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ రెండు సమానంగా కట్ చేసేసానండి. ఎందుకంటే తక్కువ క్లాతే కదా ఈ బ్లౌజ్ పీస్లో వచ్చే క్లాత్, అందువల్ల సమానంగా కట్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇలా కరెక్ట్గా పెట్టేశాను. లైనింగ్ ఒరిజినల్ రెండు కలిపి జాయింట్ అయితే ముందు చేసేసాను. ఈ కింద అంచుల తర్వాత కుడతానండి. ఇదిగోండి రెండు అయితే
ముందుగా జాయిన్ చేసేసి ఉంచేసుకుంటున్నాను. ఇప్పుడు సైడ్ని తాళ్ళు కట్టుకుంటాం కదండి, పిల్లలకి కడతాం కదా, ఆ తాళ్ళు అయితే రెడీ చేస్తున్నాను చూడండి. కింద షేప్ వచ్చేసరికి కొంచెం ఎక్కువ క్లాత్ ఉంచాను, పై షేప్ అయితే కొంచెం తక్కువ ఉంచానండి. ఇదిగోండి ఇలాగా కొంచెం ఈ విధంగా కుట్టేసుకొని చివరన డబుల్ స్టిచ్ అనేది వేయాలండి. 2 సార్లు కుడితే కానీ ఆగదు, లేదంటే దారం అనేది ఊడిపోతుంది. ఇదిగోండి ఇలాగా కుట్టేసినాక మన దగ్గర ఏదైనా సరే ఒక ఊస లాంటిది ఉంటే దాంతో ఇలా తాడు తీస్తాం కదండి, ఆ విధంగా ఇలా తీసేస్తే సరిపోతుంది. ఇలాగ రెండైతే రెడీ చేసి పెట్టేసుకోవాలి. వెనకని తాళ్ళు కట్టుకుంటారు కదండి, దానివల్ల అందుకోసం అయిపోయింది కదా. ఇప్పుడు ఈ నెక్కకైతే నేను ఇదిగోండి పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం లుక్ కనిపించాలంటే ఇలా లేస్ అయినా వేయచ్చండి. లేస్ అయితే వేస్తున్నాను నేను. పక్కన ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలాగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందాక బాటమ్ పార్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మీద ఇగోండి మిడిల్కి ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి, ఈ బాడీ పార్ట్లో కూడా మార్కింగ్ పెట్టుకోండి. అప్పుడు ఈ రెండు మార్కింగ్లు ఒకే దగ్గరికి వచ్చేటట్టుగా మనమైతే ఇప్పుడు జాయిన్ చేసేసుకోవాలి. ఇలా ప్రిల్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. అయితే పెద్ద పెద్దవైనా పెట్టేసుకోవచ్చు అండి ప్రిల్స్ అనేవి, లేదంటే చిన్న చిన్నవైనా పెట్టుకోవచ్చు. కాకపోతే పెద్ద పెడితే బాగుంటాయి అని చెప్పి ఇగోండి నేనైతే ఒక 2 ఇంచెస్ వెడల్పుతోటి పెట్టేస్తున్నాను. ఇగోండి ఇలాగా ఫైనల్గా ఇగోండి ఇట్లయితే వస్తుందండి ఒకవైపు. ఇగోండి ప్రిల్స్ అనేవి ఇలాగ వచ్చాయి కదా. ఈ మిడిల్లోనేమొచ్చి నేను లేస్ ఇందాక తీసేసాను కదండి, ఆ లేస్ అనేది తర్వాత వేసి చూపిస్తాను. ఇదిగోండి ఇది ఇట్లా కుడతాను అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఇంకొకటి రెడీ చేసి పెట్టేసుకోవాలి. అయితే ముందుగా ఒక స్టిచ్ మాత్రమే వేసేసాం కదా, దాని మీద ఇంకో స్టిచ్ అయితే వేస్తున్నాను. ఈ కిందన ఫోల్డింగ్ చేసి కుట్టాలి, తర్వాత కుడతాను, అది చూపిస్తానండి. ఇప్పుడు ఇంకొక వెనక సైడ్ పార్ట్కి ఇదిగోండి ఇలాగా ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ మనము స్టిచ్ చేసామనుకోండి, సైడ్లు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ప్లస్ ఎప్పుడైనా సరే టైట్ అయిపోతే కుట్టు ఇప్పుకోవడానికైనా బాగుంటుందండి. మొత్తం జాయిన్ చేసేసి మనమైతే ప్రిల్స్ జాయిన్ చేసామనుకోండి, తర్వాత కొంచెం లావ్ అయినా సరే అది అసలు అవ్వదండి జాయిన్ చేయడానికి, అంటే విప్పుకోవడానికి కూడా బాగోదు. ఇగోండి ఇప్పుడు రెండు జాయింట్ అయితే షోల్డర్ చేసేస్తున్నాను, ఫ్రంట్ది బ్యాక్ది రెండు. ఇగోండి జాయింట్ అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఇగోండి ఇవైతే హ్యాండ్స్, ఈ హ్యాండ్స్ దగ్గర చిన్నది చివరన ఫోల్డింగ్ అనేది చేస్తున్నాను.
ఇలాగా దీనికి లైనింగ్ అవసరం లేదండి, క్లాత్ అయితే మెత్తగా ఉంది, పర్వాలేదు. ముందుగా ప్రిల్స్ అయితే వీటికి పెట్టట్లేదు, నేను కుడుతున్నప్పుడే పెడతాను చూడండి. స్టార్టింగ్ నుంచి ఇలాగ కొంచెం కుట్టేసుకొని వచ్చేసి మనకి సెంటర్లోకి వచ్చేటట్టుగా ప్రిల్స్ అనేవి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పెడుతున్నాను కదా, ఈ విధంగా చూసారా, ఇది బటర్ఫ్లై హ్యాండ్ లాగా వస్తుందండి. కొంచెం పైకి లాగా లేచినట్టు కనిపిస్తాయి, బాగుంటాయి పిల్లలకైతే. ఈ విధంగా డబుల్ స్టిచ్ వేసుకోవాలి ఇలాగా. ఇంకో రెండో సైడ్ కూడా సేమ్ ఎక్స్ట్రా చిన్నది ఉంటే తీసేయాలి లైన్గా. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ప్రిల్స్ పెట్టేసుకొని వచ్చేయడమే. ఇంకా ఇంకో స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ అనేది చేయాలండి. ఈ సైడ్ జాయింట్ దగ్గర హ్యాండ్ లూజు కొంచెం మనకి చూస్తాం కదా, హ్యాండ్ లూజ్ ఎంత కావాలో అంతవరకు పెట్టేసి ఆర్మ్ దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసి ఇక్కడ చూడండి, ఇక్కడ మార్కింగ్ చేసాను, అక్కడటైతే ఈ తాళ్ళు పెట్టాలండి. ఈ తాళ్ళు లోపల సైడ్ నుంచి ఇదిగోండి చెప్తున్నాను ఈ విధంగా అనమాట పెట్టేసుకొని ఇలా కుట్టేసుకొని బాడీ దగ్గర కొంచెము షేప్ వచ్చేటట్టు కుట్టేసుకొని ఈ చివరికి ఇలాగ వచ్చేయాలండి. లైనింగ్ ఒరిజినల్ సమానమే ఉంది కాబట్టి పర్వాలేదు, జాయిన్ చేసేవచ్చు కలిపేసి. లేదంటే లైనింగ్ లైనింగ్ చేయాలి, ఒరిజినల్ ఒరిజినల్ క్లాత్ చేయాలన్నమాట. ఒకవైపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ చేస్తున్నాను చూడండి. ఇలాగే ఒక 2-3 కుట్లు అనేవి వేసేసుకోవాలండి. ఫైనల్గా ఇట్లయితే ఫ్రాక్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇదిగోండి చూసారా, బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా వచ్చేసి వెనక్కి తాళ్ళు అనేది పెట్టేశాను. సైడ్ని ఇంకొక 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. అయిపోయినాక ఈ కిందని ఈ అంచు ఉంది కదండి, ఈ అంచు దగ్గర ఇలా ఫోల్డింగ్ చేసుకొని కుట్టేసుకొని వచ్చేయడమే. లైనింగ్ కుట్టాలి, ఈ ఒరిజినల్ క్లాత్ కూడా కుట్టేసుకోవడమే. ఇలాగా రౌండ్గా ఇలాగా కుట్టు వేసుకొని చివరి వరకు వచ్చేయాలండి. లేదంటే జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చు. ఫైనల్గా ఇగోండి ఫ్రాక్ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఫ్రాక్ ఎలాగుందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.